అందరికీ నమస్కారం. పాకిస్తాన్ భారత్ ఉద్రిక్తల నడుమ సింధూర్ అనే పేరుతో భారతదేశం పాకిస్తాన్పై దండయాత్ర చేసింది. ఈ దండయాత్ర వలన ప్రపంచ దేశాలన్నీ కూడా అలర్ట్ అయిపోయినాయి. ఈ అలర్ట్ అయ్యి మధ్యలో అమెరికా నుంచి ట్రంప్ ఇన్వాల్వ్ అయ్యి ఇద్దరిని కూడా శాంతి దూతలుగా చర్చలు జరిపి ఇద్దరు కూడా యుద్ధాన్ని విరమింపజేయండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. దాంతో పాకిస్తాన్ నుంచి సైన్యాధికారి, భారత్ నుంచి సైన్యాధికారి ఇద్దరు కూడా మాట్లాడుకుని యుద్ధం అనేదాన్ని ఆఫ్ చేశారు. అయితే పహల్గామ్లో జరిగిన దాడి వలన భారతీయులు 26 మంది చనిపోవడంతో ఇది ఉగ్రవాద చర్యగా భారతదేశం ప్రకటించింది. ఉగ్రవాదుల్ని పాకిస్తాన్ చేరదీసి ఉగ్రవాదులు తయారు చేసి భారత్ మీద దాడి చేసే విధంగా ప్రయత్నిస్తుందనేది వాదన. ఈ వాదనలన్నిటి వలన భారతదేశం మొత్తం పాకిస్తాన్పై యుద్ధం చేస్తాకి ప్రజలు కూడా సన్నిద్ధమయ్యారు. ప్రజల్లో కూడా ఆ విధంగా ఎమోషన్ వచ్చింది. ఎందుకు? కాశ్మీర్లోని యాత్రికుల్ని మతం పేరుతో ఏ మతం ఏంటి అని అడిగి మరీ కాల్చి చంపటం వలన ఈ దేశం మొత్తం ఒక ఉద్రిక్తమైన వాతావరణం ఏర్పడింది. భారతీయులు మొత్తం కూడా పాకిస్తాన్పై రగిలిపోతూ ఉన్నారు. ఇది ఒక దేశంలోనే ఒక ఎమోషన్ వాతావరణం కలిగింది. దాంతో ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో భారతదేశం పాకిస్తాన్పై దండయాత్ర చేసింది. 3 రోజుల పాటు ఎడతెరగని బాంబులు మోత యుద్ధం జరిగింది. ఆ తర్వాత ఇద్దరు కూడా విరమించడం జరిగింది. ఇది ఒక ప్రక్రియ. దేశం మొత్తం ఉర్రు తొలగిపోతున్నారు. ఏమని? ఉగ్రవాదుల మీద దాడి చేయాలి, పాకిస్తాన్ ఉగ్రవాదిని పెంచి పోషిస్తాను కాబట్టి పాకిస్తాన్ని క్షమించకూడదని భారతీయులంతా కూడా రగిలిపోతూ ఉన్నారు. ఈ ప్రక్రియలో దేశం మొత్తం కూడా సమావేశాలు నిర్వహించి భారత్ మాతకి జై అని స్లోగన్లు చెప్పడం, పాకిస్తాన్ని ముద్రాబాద్ అనటం, పాకిస్తాన్ని ఖండించడం, ఇలాంటి చర్యలు కూడా జరిగినాయి. ఈ ప్రక్రియలో బీజేపీలోని ఒక వర్గం నాయకులు మోడీకి దేశవ్యాప్తంగా మంచి క్రేజ్ వచ్చింది కాబట్టి మనం ఇదే సందర్భంగా జమిలీ ఎన్నికలు పెడితే ఎలా ఉంటుంది, 26లో జరగబోయే కుల గణాంకం, జనాభా లెక్కల సేకరణ తదనంతరం 26లో దానికి ఈ జనాభా లెక్కలు కొలిక్కొచ్చిన తర్వాత 27లో జమిలీ ఎన్నికలు పెడితే బీజేపీకి అనుకూలంగా ఉంటుందని bjp పెద్దల ఆలోచనగా తెలుస్తూ ఉంది. ఇది కేంద్రంలో bjp వాళ్ళు చేసే ఆలోచన. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ పేరుతో మోడీకి ఎనలేని ఖ్యాతి వచ్చింది కాబట్టి ఈ ఖ్యాతి ద్వారా జమిలీ ఎన్నికలు పెట్టి ఇంకొక టర్మ్ మనం పరిపాలన చేస్తానికి అవకాశం వస్తుందనే ఉద్దేశంతో bjp నాయకులు ప్లాన్ చేస్తామని తెలుస్తుంది. దీనికి కారణం ఏంటి? ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మిత్రపక్షాల మీద ఆధారపడింది. తెలుగుదేశం అటు చంద్రబాబు, నితీష్ కుమార్ మీద ఆధారపడి ఉండటం వలన ఈ మిత్రుల మీద ఆధారపడకుండా సోలోగా పరిపాలన చేయాలనేది bjp పెద్దల ఆలోచనలు. వాళ్ళ ఐడియాలజీ ప్రకారం వాళ్ళు పనిచేసుకోవాలంటే ఎవరి మీద ఆధారపడకూడదు అనేది వాళ్ళ యొక్క ఉద్దేశము, లక్ష్యం కూడా. అయితే ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి, ఇప్పుడు మోడీకి క్రేజ్ బాగా పెరిగింది కాబట్టి ఈ ఆపరేషన్ సింధూర్ మూలాన జనాభా సేకరణ లెక్కలు 26 కల్లా కంప్లీట్ చేసి 27లో జమిలీకి వెళ్దామనేది bjp పెద్దల ఆలోచన. ఇది తెలుసుకున్న చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో మీటింగ్ పెట్టి మహిళలందరికీ గ్యాస్ బండ్లు 3 ఇస్తున్నాము, ఆ 3 బండ్లు కొనుక్కోవడము, తిరిగి అకౌంట్లో డబ్బులు వేయటం కాకుండా 3 బండ్లకి ఎంతైతే 3 8 2400 మహిళా అకౌంట్లో సంవత్సరానికి అకౌంట్లో డబ్బులు వేసేస్తాము అని చెప్పి కొత్తగా ఒక స్కీమ్ని మళ్ళా పాత స్కీమ్కే కొత్త రూపవంతం చేయటం జరిగింది. ఇది డబ్బులు ఇచ్చేయటం, బండ తీసుకున్నాక డబ్బులు ఇవ్వడం కాకుండా ముందే 2400 రూపాయలు సంవత్సరానికి ఒకసారి ఆ మహిళా మనుల ఖాతాలో డబ్బులు డిపాజిట్ చేస్తామనేది దానికి మార్పు చేర్పులతో ఆ పథకాన్ని మళ్ళీ తిరిగి రూపొందించడం జరిగింది. అంతేకాకుండా తల్లికి వందనం పథకము, రైతు భరోసా పథకం కూడా ప్రస్తుతానికి పక్కన పెట్టడం కూడా మళ్ళీ తీసుకొచ్చి జూన్ 12వ తారీఖు నాడు తల్లికి వందనము, జూలైలో రైతు భరోసా కార్యక్రమాలు కూడా చేపడతానికి ప్రభుత్వం సిద్ధపడుతుంది. ఎందుకు పక్కన పెట్టిన సూపర్ 6 పథకాలు మళ్ళీ తీసుకొచ్చి అమలు చేస్తే ఈ జమిలీ ఎన్నికలకి మళ్ళీ కూటమి ద్వారా వెళ్ళిపోదామని, ఎలక్షన్స్కి ఒంటరిగా కాకుండా మళ్ళీ bjp janasena ద్వారా వెళ్తే దేశంలో ఉన్న మోడీ గాలి, bjp గాలికి ఇక్కడ కూడా ఏమైనా అసంతృప్తి ఉన్నా ఆయన కూడా సర్దుకుపోయి మళ్ళీ అంత మెజార్టీ సాధించవచ్చు. జమిలీ ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్ కూడా రెడీ అవుతుంది. చంద్రబాబు నాయుడు ఢిల్లీలో పెద్దల ఆలోచనని గుర్తిరిగి ఆయన కూడా ఈ సూపర్ 6 పథకాలు అమలు చేస్తానికి రెడీ అవుతున్నారు. ఎందుకు జమిలీ ఎన్నికలు వస్తే అప్పటికి అంత అప్టుడేట్గా ఉండాలనే ఉద్దేశంతో ప్రజల సంక్షేమాన్ని డెవలప్మెంట్ చూపిస్తున్నాం. సంక్షేమాన్ని కూడా మనము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే సూపర్ 6 అమలు చేస్తే కనుక రేపు రాబోయే జమిలీ ఎలక్షన్స్లో మళ్ళీ విజయం సాధిస్తానికి అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఈ సూపర్ 6ని ముందుకు తీసుకొచ్చినట్టు మనకు అందుతున్న సమాచారం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.